ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు, చితిపై రెండున్ పుట్టిన చచ్చిన రెంటిని గట్టిగా తానెరగకుండు గదరాయి నేల. నీవీ రీతి గనుగొనవేల. పుట్టుచూ గిట్టుచూ పొలు పొందుతను వెరుక లిట్టి విచిత్రములెన్నాడెరుగదు బయలు గదరాయి నేల. నీవీ రీతి కనుగొనవేల. ఓ శిష్య, చెట్టు నుండి విత్తనము పుట్టుచున్నది. ఆ చెట్టు విత్తనము నుండి పుట్టుచున్నది. చెట్టునకు విత్తనము కారణము విత్తు. చెట్టులు రెండును పుట్టుచున్నను, విత్తు చెట్టులు రెండును పుట్టుచున్నను గిట్టుచున్నను ఈ రెంటి వికారములను భూమి ఎరుగదు. బట్టబయలగు పరిపూర్ణమందు మూలము లేకయే ఎరుక తోచుచున్నది. ఆ ఎరుక చేతనే దేహేంద్రియాది సమస్త ప్రపంచము తెలియపడుచున్నది. ఈ విధముగా పరస్పరాపేక్షములై తోచుచు మటుమాయమైపోవుచున్న ఎరుక ప్రపంచములను వాని నానా విధన నటనాది వికారములను బట్టబయలెన్నడూ ఎరుగదు. చెట్టు నుండి విత్తనము పుట్టుచున్నది, ఆ చెట్టు విత్తనము నుండి పుట్టుచున్నది. చెట్టునకు విత్తనము కారణము, విత్తు చెట్టులు రెండు పుట్టుచున్నను గిట్టుచున్నను ఈ రెంటి వికారములను భూమి ఎరుగదు. ఇక్కడ ఈ భూమిపైన విత్తనము అనేది ఈ భూమిలో నుంచే తయారవుతూ ఉన్నది. ఆ విత్తనము ద్వారా చెట్టు తయారవుతూ ఉన్నది. అయితే ఈ విత్తనము చెట్టు రెండూ కూడా పెరిగి అయి తర్వాత మరి లేకపోయినప్పటికీ కూడా ఈ విత్తుకు చెట్టుకు రెండింటికి కారణము భూమి. అయితే ఈ భూమి మాత్రము ఇది విత్తని కానీ ఇది చెట్టని కానీ ఈ భూమికి ఏమాత్రము కూడా తెలియదు. అదే విధముగా బట్టబయలగు పరిపూర్ణమందు ఈ మూలము లేకయే తోచుచున్న ఎరుక చేతనే ఈ దేహేంద్రియాది సమస్త ప్రపంచము తెలియబడుచున్నది. అంటే ఈ మనకి గోచరమయ్యే, మన దృష్టికి గోచరమయ్యే, మనకి అవగతము అయ్యే జ్ఞానానికి కనపడే జ్ఞానానికి గోచరమయ్యే ఈ ప్రపంచం మొత్తం కానీ పోతే ఈ దేహము, ఈ దేహానికి సంబంధించిన కార్యకలాపాలు, ఈ దేహానికి సంబంధించిన ఇంద్రియాదులు, క్రియలు, ఇవన్నీ కూడా మూలము. అంటే ఈ గుర్తెరిగే యొక్క జ్ఞానానికి ఎక్కడ కూడా మూలమంటూ లేదు. అది ఎక్కడంటూ పుట్టుతూ ఉన్నదో, ఎక్కడంటూ మళ్ళీ లేకుండా పోతూ ఉన్నదో దానికంటూ మూలమే లేదు. అయితే ఆ మూలమంటూ లేకుండానే ఈ దేహాన్ని నేను, ఈ దేహమే నాది అని గుర్తెరుగుతూ ఉన్నది. ఈ దేహంతో పాటు దేహేంద్రియాదులు ఏవైతే ఉన్నాయో, ఈ దేహేంద్రియాదులు అంటే ఈ అంతర్గత చతుష్టయము అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈటి చేష్టలు గుర్తెరుగుతూ ఉన్నది. లేక ఇంకా మన పంచప్రాణాలు సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులనే ఈ పంచప్రాణాలు చేసే క్రియలు ఏవైతే ఉన్నాయో ఈ క్రియలను గుర్తెరుగుతూ ఉన్నది. ఇంకా ఈ జ్ఞానేంద్రియములు స్తోత్రము, త్వక్కు, చక్షులు, జిహ్వ, ఘ్రాణములు అనే ఈ జ్ఞానేంద్రియాదులు, ఈ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన క్రియలు వాటి అనుభవాలు మొత్తం కూడా మన ఆంతరంగికంగా గుర్తెరుగుతూ ఉన్నది. ఇంకా వీటి తన్మాత్రలు శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి యొక్క చేష్టలు కూడా గుర్తెరుగుతూ ఉన్నది. ఇంకా ఈ కర్మేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాక్కు పాని పాదము గుహ్యపాయములు అనేది కర్మేంద్రియములు వీటి చేష్టలు కూడా గుర్తెరుగుతూ ఉన్నది అన్నమాట ఈ ఎరుక, ఈ జ్ఞానము. అయితే ఈ జ్ఞానము వీటిని మొత్తాన్ని గుర్తెరగటం, వీటి చేష్టలు వీటి క్రియలు మొత్తాన్ని కూడా తెలుసుకోవటం ఈ జ్ఞానం యొక్క పని. అయితే ఈ భూమికి చెట్టు చెట్టు ఎదిగే యొక్క విధానము, ఆ ఎదిగినాక విత్తనము, ఆ విత్తనములే భూమిలో పడేది చెట్టుగా కావటం, ఆ చెట్టు అయిన తర్వాత ఈ ఫలాలను వేయటం కానీ, చివరికి ఆ చెట్టు కానీ విత్తనం కానీ అంటూ లేకుండా పోవటం ఏ విధంగానైతే ఈ భూమికి తెలియదో అదే విధంగా ఈ గుర్తెరిగే ఈ జ్ఞానం అనే యొక్క స్వరూపము ఈ దేహాన్ని గుర్తెరగనియ్యి, ఈ ఇంద్రియాదుల్ని గుర్తెరగనియ్యి, ఈ మన కర్మల మొత్తం కూడా గుర్తెరిగి ఫలానా ఫలానా కర్మని అన్నిరేనే మనకి గుర్తు తెలుసుకుంటేనే మనం ఫలానని వాటిని వివరించగలుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రపంచములో సమస్త భూతకోట్లకు సంబంధించి ఏ ప్రాణికోటి అయితే ఉన్నదో ఆ ప్రాణికోటిని కూడా మొత్తాన్ని గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. ఈ పంచభూతాత్మకమైన పంచభూతాలను కూడా గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. అయితే ఈ గుర్తెరిగే ఈ ఎరుక యొక్క లక్షణాలు కానీ, ఈ ఎరగబడే ఈ కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కానీ వాస్తవమైన బట్టబయలైన పరమాత్మకు మాత్రం ఏమాత్రము కూడా తెలియదు. ఈ భూమికి ఈ ఇత్తనము చెట్టు ఏ విధంగా వీటి యొక్క క్రియలు వాటి యొక్క విధానాలు అవి ఏ తీరుగా ఈ భూమికంటూ తెలియదో అదేవిధంగా ఈ మనం ఈ జ్ఞానంతో గుర్తెరిగే సమస్తం మొత్తం కూడా పరమాత్మకు ఏమాత్రం కూడా తెలియదు. అదే ఈ ఆ బట్టబయలగు పరిపూర్ణముందు మూలము లేకయే ఎరుక తోచుచున్నది. ఆ ఎరుక చేతనే దేహేంద్రియాది సమస్త ప్రపంచము తెలియబడుచున్నది. ఈ విధముగా పరస్పరాపేక్షములై తోచుచూ మటుమాయమైపోవుచున్న ఎరుక ప్రపంచములను వాని నానా విధ నటనాది వికారములను బట్టబయలెన్నడూ ఎరుగదు. అంటే ఈ పరాపరాపేక్షములై తోచుచు పరమను అపరం పరా అపరం అంటే ఈ దేహం కానీ, ఈ దేహంలో సంబంధించిన విషయాలు కానీ, పరానికి సంబంధించిన ఈ పంచభూతాలు కానీ, వీటికి సంబంధించిన విషయాలు కానీ, వీటన్నింటినీ కూడా మనం గుర్తెరుగుతూనే ఉన్నాం. గుర్తెరగటం మళ్ళీ తర్వాత మటుమాయమయ్యే గుర్తు లేకుండా పోతూ ఉన్నాయి అన్నమాట, పోవుతున్నాయి. అయితే ఈ పోవుచున్న ఈ ఎరుక ప్రపంచములను వాని నటనలు ఇవన్నీ కూడా నటన కంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా వెళ్ళేదాన్ని నటన అంటాం. ఇక్కడ రేపు మనం అక్కడ ప్రపంచంలో మనం ఒక సామెత కూడా ఉంది, ఒరే వాడు ఇప్పుడే మనకు కనపడ్డాడ్రా, చిటుక్కులో మాయమైపోయాడ్రా అని చెప్పుకుంటూ ఉంటాం. అట్లానే మన క్రియలు కానీ, ఈ ఎరుకతో కూడుకున్న యొక్క క్రియలు కానీ, మన ఆలోచనలు కానీ, మన దేహేంద్రియాదులతోటి జరిపే ప్రతి ఒక్క పని కానీ ఏదైనా సరే అట్లా చేయటం మళ్ళీ వెమ్మటే మరుపు చెందటం మటుమాయమైపోతూ ఉన్నాయి. కానీ మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే అవి వాస్తవకంగా మనం గుర్తెరిగినప్పుడే ఉంటూ ఉన్నాయి, తర్వాత గుర్తు మటుమాయమై మళ్ళీ లేకుండా గుర్తెరగనప్పుడు అవి లేకుండా పోతూ ఉన్నాయి అన్న విషయం అయితే మనకు తెలియదు. మనం ఏమనుకుంటూ ఉన్నామంటే అయ్యే నిజము, అదే నిజము అనుకుంటూ ఉన్నాం. దీనికి అన్నింటికీ కారణం ఏమిటంటే ఈ శరీరమే నిజము అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా శరీరం ఎప్పుడూ నిజమంటే ఇది ఎప్పుడూ పుట్టకుండా పెరగకుండా ఒకే రకంగా ఉండ వస్తువు అయితే నిజం కావాలి. కానీ ఇది పుట్టి కొంతకాలం పెరిగి కొంత జీవించి మరలా లేకుండా పోయే వస్తువు ఏ విధంగా నిజమవుద్ది? నిజం కాదు. అయినా నిజం కాకపోయినా మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఇదే నిజము, ఇదే శాశ్వతము అని అనుకుంటూ ఉన్నాం. కాబట్టి దీనితోటి కూడుకున్న ఆలోచనలో కానీ, దీనితోటి కూడుకున్న ఏ క్రియలో కానీ, దీనితోటి వచ్చే ఈ క్రియలకు సంబంధించిన ఫలాఫలితాలు కానీ అదే నిజము, అదే శాశ్వతము అని ఈ ప్రపంచంలో నానామైన అవస్థలు, నానామైన ఇబ్బందులు, నానామైన కష్ట నష్టాలు పడుతూ ఉన్నాం. వీటి కోసం ఎంతకైనా తెగించి ఎన్నో అరాచకాలు కూడా ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా వాస్తవకంగా లేకనే ఉండట్టుగా భ్రమచెంది కనపడుతూ ఉన్నాయి. కానీ వాస్తవంగా ఉండయి అయితే ఎప్పుడూ ఒకే ఉండ వస్తువు అంటే ఎప్పుడు ఒకే రకంగా ఉండే వస్తువు. ఆ ఉండ వస్తువు ఏదైతే ఉందో అదే అచల పరబ్రహ్మము యొక్క స్వరూపం. అందువల్ల ఇవన్నీ కూడా ఈ నటనలతో కూడుకున్నదనమాట. అంటే నటన అంటే కొద్దిసేపు ఉండి మనం ఒక వేషధారణ ఒక నాటకంలో వేషధారణ అయితే మనం వేసినప్పుడు ఆ వేషధారణ ఎంతసేపు ఉంటుందంటే ఆ నాటకంలో మన పాత్ర ఎంతసేపు అయితే నటన చెయ్యాలో ఆ నటన చేయాల్సినంతసేపు అక్కడుండి నటన చేసి తర్వాత వేషం అనేది మనం ఏ విధంగా తీసేసి యథాతథంగా మన యొక్క మళ్ళీ మనం మామూలుగా ఉండగలుగుతామో అదే విధంగా ఈ శరీరము, ఈ శరీరానికి సంబంధించిన మనస్సు, ఈ శరీరములో అంతర్గతంగా ఉండే ఏ జ్ఞానం, ఏ ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క ఆటే ఈ శరీరం మొత్తం నడిచేదానికి కారణం. రెండవది వేరేది కానే కాదు. ఆ ఎరుక యొక్క సత్తా లేకపోతే ఈ దేహం అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే ఆ ఎరుక ఎప్పుడైతే కనీసం లేకుండా పోతూ ఉంటుందో అప్పుడు ఇది శవంగా మారిపోద్ది ఈ శరీరం అనేది. అంటే దీనికి మూలం ఏంటిది? ఈ శరీరం నిలబడాలన్నా, ఈ శరీరం అని కదలాలన్నా, ఈ సర్వ కార్యకలాపాలు ఈ శరీరం చేయాలన్నా కానీ ఆ లోన ఆ చేతనారూపమైన ఎరుక స్వరూపం అనేది ఉంటేనే తప్పనిసరిగా ఈ కార్యకలాపాలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ ఎరుక ఎటువంటిది, శరీరం ఎటువంటిది అంటే మనం ఈ శరీరానికి తగిలించుకున్న సొక్క అంటే ఒక డ్రస్సు, ఒక బట్ట ఏ అయితే ఉండయో అవి ఈ ఎరుకకు సంబంధించిన ఒక సొక్కా లాంటిది ఈ శరీరము. ఎరుక ధరించుకున్న ఒక సొక్కా లాంటిది, ఒక బట్టల్లాంటివి అన్నమాట ఈ శరీరం కానీ ఇంద్రియాదులు కానీ. వాస్తవికంగా ఈ శరీరానికి సంబంధించిన మనం తొడుక్కునే ఏ బట్టలైతే ఉన్నాయో అవి వాటికి ఏమాత్రం ఉనికంటూ ఉండదు. మనం ఏ డ్రెస్ వేసుకున్నా కానీ అవి నేను ఫలానా ఎట్లా ఉన్నాను అట్లా ఉన్నాను అని ఏ విధంగా అనదు. ఈ శరీరానికి ఏది తొడిగితే అది తగిలించుకొని ఉంటాం, అది మళ్ళీ కావాలంటే తీసేయటం అంటూ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఎరుక అనే ఈ జీవుడనే యొక్క చేతనా స్వరూపమైన ఈ అంతర్గతంగా ఉండే ఏ జ్ఞానస్వరూపమైన జీవుడు ఉన్నాడో ఆ జీవుడు ధరించుకున్న ఇది ఒక ఈ శరీరం అనేది ఒక సొక్కా లాంటిది. కాబట్టి అందువల్ల అది ఏ తీరుగా ఆడుద్దో ఈ శరీరం అనేది ఆ తీరుగా ఆడటం అంటూ జరుగుద్దనమాట. అందువల్ల ఈ శరీరంతో చేసే సర్వకార్యకలాపాలు కానీ, ఈ శరీరంలోన అంతర్గతంగా ఉండే ఈ జీవశక్తి కానీ, ఈ రెండు ఆడే నాటకాలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవికంగా భగవంతుని యొక్క స్వరూపానికి, భగవంతునికి ఏమాత్రము కూడా ఇది తెలియదు. ఏ విధంగాను అంటే ఈ భూమికి ఈ ఇత్తనము చెట్టు రెండూ చేసే యొక్క క్రియలు కానీ వాటి వినాశనం కానీ ఏ విధంగా భూమికి తెలియదో అదే ఈ ఎరుక ఈ శరీరము కలిసి ఈ లోకంలో ఆడే నాటకం మొత్తం కూడా వాస్తవమైన బట్టబయలైన పరిపూర్ణానికి ఏమాత్రం కూడా తెలియదు. ఓం తత్.